వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళారు, సిరియాకి ఎందుకు వెళ్ళారు, సొమాలియాకి వెళ్ళి అక్కడ గొడవ, ఎక్కడ పోయినా అమెరికా ఏ దేశంలో పోయినా కానీ వాళ్ళు మొత్తం ధ్వంసం చేసి బయటకు వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఆఫ్ఘనిస్తాన్ తీసుకోండి, ఇరాక్ తీసుకోండి, you go to Syria, Lebanon, ఎక్కడ వెళ్ళినా కానీ వియత్నాంతో స్టార్ట్ అయింది అమెరికా డిజాస్టర్.
అవును. అవును. హ్మ్.
ఒక్క మాట కూడా అమెరికా ఒక్కటే చాలా కేర్ఫుల్ ఉంటారు, వాళ్ళ సాయిల్ మీద కొట్లాడరు, ఎప్పుడు యుద్ధం ఉండదు. రెండోసార్లు వాళ్ళ మీద యుద్ధం అని చెప్పలేం, అటాక్ జరిగింది. ఒకటి పర్ల్ హార్బర్లో జాపనీస్ అటాక్ చేశారు, నెక్స్ట్ నైన్ లెవెన్లో ప్లేన్ తీసుకొచ్చి ట్విన్ టవర్స్ మీద కొట్టారు, ఓన్లీ ట్వైస్.
హ్మ్.
అది కాకుండా ఎప్పుడైనా అమెరికా ఇంకొక దేశంలో వెళ్ళి అక్కడ కొట్లాడి మొత్తం అక్కడ ధ్వంసం చేసి బయటకు వచ్చేస్తారు. వియత్నాంతో Vietnam was big disaster.
హ్మ్. అవును.
So అట్లాంటి లెసన్స్ మనం నేర్చుకోవాలి. అమెరికాకి ఏంటంటే వాళ్ళ సెల్ఫిష్ ఇంట్రెస్ట్ వాళ్ళు చూసుకుంటున్నారు.
హ్మ్.
Modi గారు వెళ్ళి రేపు నేను బంగ్లాదేశ్ వాళ్ళకి ఉద్యోగం ఇస్తా అంటే Modi గారిని రేపు తీసి కింద పడేస్తారు ఇక్కడ ఉన్న ప్రజలు. మాకు ఉద్యోగం కావాలి, బంగ్లాదేశ్ వాళ్ళకి వద్దు అని చెప్పేసి అదే పాలసీ ఆయన ఫాలో చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
He is catering to his constituency.
హ్మ్.
ఆయన ఓటర్ల కోసం ఆయన ఏమైనా చేస్తాడు.
సార్, మన ఇండియాలో ఎక్కువగా మన తెలుగు వాళ్ళే, మన తెలుగు వాళ్ళు అంటే నువ్వు ఒక బీటెక్ కంప్లీట్ చేసావు, నువ్వు ఒక ఇంజనీర్ ఇంజనీరింగ్ అయిపోయిందంటే నువ్వు యూఎస్లో వెళ్ళిపోవాలి, లేకపోతే ఒక పెళ్లి సంబంధం ఏదైనా సెట్ అయితే యూఎస్ వరకు ఇచ్చి పెళ్లి చేయాలి అంటే ఇలాంటివి ఎక్కువ ఉండడం వల్ల యూఎస్ డిమాండ్ ఎక్కువ అయిపోయిందా?
యుఎస్ అమెరికన్ డ్రీమ్ ఒకటి ఉంది, అది క్రాష్ అయిపోయింది కంప్లీట్గా. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఇంకా మొత్తం క్రాష్ అయిపోయింది, క్రాష్ ల్యాండింగ్ అయిపోయింది కంప్లీట్గా.
ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తున్న పెద్ద తప్పు ఏంటంటే we should never antagonize American workers.
ఉమ్,
అంటే అమెరికాలో ఉన్న వాళ్ళ వర్కర్స్ని మీరు పనికిరాదు, మీరు ఇంట్లో కూర్చోండి, మేము వచ్చాం మీ పని చేయడానికి అని చెప్పకూడదు. అది ఎప్పుడు చేయకూడదు, చేసాం మనం అది.
ఉమ్,
ఇప్పుడు చూడండి, ఇవాళ as we speak Department of Labour ఒక ఇన్వెస్టిగేషన్ ఓపెన్ చేశారు, ప్రాజెక్ట్ ఫైర్ వాల్ అని చెప్పి యూఎస్లో.
ఉమ్,
దాంట్లో labour secretary personally investigation order చేస్తున్నారు. ఇప్పుడు మీరు హెచ్ వన్ బి మీద వచ్చిన వాళ్ళు ఆల్రెడీ యూఎస్లో ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు.
ఉమ్,
ఇప్పుడు కొత్త వాళ్ళు మర్చిపోండి, లక్ష డాలర్లు కొత్త వాళ్ళకి, కొత్త వీసాకి.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ ఉన్న వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. మీకు జీతం ఎంత, మీరు ఎప్పుడు వచ్చారు, మిమ్మల్ని ఎట్లా తీసుకున్నారు, మీరు రీప్లేస్ చేసిన అమెరికన్ వర్కర్కి టాలెంట్ ఉందా లేదా అని ఎట్లా చెక్ చేశారు, వానికి ఎగ్జామ్ పెట్టారా, మీకు కూడా ఎగ్జామ్ పెట్టారా?
ఉమ్, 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 ఉమ్,
ఏం చేయలేదు. టెక్నికలీ మీరు ఒక అమెరికన్ వర్కర్ని రీప్లేస్ చేస్తే ఆయనకున్న స్కిల్ మీకున్న స్కిల్ ఎట్లా టెస్ట్ చేస్తారు?
ఉమ్, ఉమ్.
ఒక రూమ్లో యాభై మంది హెచ్ వన్ బి వర్కర్స్, యాభై మంది అమెరికన్స్ పెట్టి టెస్ట్ పెడితే తెలిసిపోతే ఎవరికి ఎంత తెలుసు అనేది. అదేం చేయకుండా హెచ్ వన్ బి ఫ్రాడ్ నడుస్తుందని వాళ్ళ అంచనా. ఇప్పుడు మీడియన్ శాలరీ గురించి మాట్లాడుతున్నప్పుడు, మీడియన్ శాలరీ అంటే average salary H one B వీసాలు వెళ్ళే వాళ్ళది ఇప్పుడు as per records, American records, government record లక్ష ఇరవై రెండు వేల డాలర్లు per year.
Per year.
Highest is one thirty two చూపిస్తుంది ఇప్పుడు, one twenty two is average median.
ఉమ్, ఉమ్,
కానీ వన్ ట్వంటీ టూ ఇస్తున్నారా?
అది చాలా పెద్ద ప్రశ్న. వన్ ట్వంటీ టూ ఇస్తే వాళ్ళు లక్ష రూపాయలు, లక్ష డాలర్లు కట్టడానికి వాళ్ళకి ప్రాబ్లం లేదు, because this guy so skilled.
ఉమ్, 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 ఉమ్,
కానీ కాదు కదా, అక్కడే జరుగుతుంది. సో ఈ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఏం ఇన్వెస్టిగేట్ చేస్తున్నారంటే ఈ కంపెనీలు ఎవరైనా చిన్న, ఈ ప్రాబ్లం ఏంటంటే హెచ్ వన్ బిలో చాలా స్టెప్స్ ఉన్నాయి.
ఉమ్,
చిన్న ఒక తప్పు జరిగితే కూడా you company will face a major penalty.
ఉమ్,
ఇప్పుడు అదే జరగబోతుంది. And that too mister American companies, అదే అన్నిటికంటే పెద్దది ఉన్నది ఒకటే మన ఫస్ట్ టెన్లో టీసీఎస్ ఒకటే నేను చెప్పాను చూడండి.
అవును అవును.
దాని తర్వాత ఇన్ఫోసిస్ వీళ్ళందరూ ఉంటారు, యూజువల్ కల్ప్రిట్స్, కాగ్నిజెంట్ వీళ్ళందరూ ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
కానీ మేజర్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మిస్టెప్స్ అంటారు మనం. చిన్న ఒక తప్పు ఫామ్లో ఫిలప్ చేస్తున్నప్పుడు లేకుంటే పిటిషన్ ఫైల్ చేస్తున్నప్పుడు చిన్న ఒక తప్పు చేస్తే, నౌ ఇప్పుడేమంటున్నా అంటే ఇన్వెస్టిగేషన్ బయటకు వస్తే మీరు ఏ అమెరికన్ వర్కర్ని తీసేశారో ఉద్యోగం నుంచి వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వాలంటున్నారు.
ఉమ్, ఉమ్, బా.
అంటే ఇంట్లో కూర్చొని ఒకడు వాడికి జాబ్ పోయింది ఎందుకంటే ఇండియన్స్ని తీసుకొచ్చారో లేకుంటే చైనీస్ని తీసుకొచ్చారని చెప్పగానే ఆయనకు బ్యాక్ వేజెస్గా ఇన్వాల్వ్స్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ కంపెనీని బ్లాక్ మెయిల్ బ్లాక్ లిస్ట్ చేసి పడేస్తారు. అప్పటి నుంచి మీరు తీసుకురాలేరు ఇండియా హెచ్ వన్ బి వర్కర్స్ని యూఎస్కి.
అవును సార్, ఇన్వెస్టిగేషన్ చాలా దూరం వెళ్తుంది సార్.
ఇప్పుడు స్టార్ట్ అయింది ఇవాళ నుంచి.
ఉమ్,
నెక్స్ట్ ఒక నెల రోజులు I think it will be hell.
ఉమ్,
ఈ అంటే మనం అగైన్ ఎంప్లాయీ మీద ఇన్వెస్టిగేషన్ కాదు, తీసుకొచ్చిన కంపెనీ వాళ్ళ ఇన్వెస్టిగేషన్.
ఉమ్. ఓకే. కం
అమెజాన్ కానీ మెటా కానీ మీరు మిగతా కంపెనీ ట్విట్టర్ చాలామంది ఉన్నారు అట్లా తీసుకొచ్చిన వాళ్ళు.
ఇప్పుడు మన వాళ్ళు అక్కడ వెళ్ళిన ఉన్న వాళ్ళకి అక్కడ ఏం ఇష్యూ లేదా సార్?
ఉండొచ్చు. If you are caught ఆబ్వియస్లీ కదా, if you are caught మీ మీద ఫ్రాడ్ జరిగింది, మీరు కూడా ఫ్రాడ్లో మీరు కూడా you're a part of it అంటే then it's a problem.
మళ్ళీ పంపించేస్తారా? ఉమ్, ఉమ్,
అంటే వీసా అనేది ఎప్పుడైనా రిజెక్ట్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్.
It's not a birth right. మీరు సిటిజన్ కాదు కదా, యూఎస్ సిటిజన్, మీరు ఇండియన్ సిటిజన్.
అవును.
అక్కడ you H one B మీద వెళ్ళారు, ఒక స్పెసిఫిక్ ఎంప్లాయ్మెంట్ వీసా అది.
ఉమ్,
ఆ వీసా రూల్స్ మీరు వైలేట్ చేశారు, మీరు వైలేట్ చేశారు, కంపెనీ వాళ్ళు చేశారు, it's a different thing.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ మీరు కూడా అక్కడ సంతకం పెట్టారు సేయింగ్ that నాకు ఇంత స్కిల్ ఉంది, నేను వచ్చే అమెరికన్ వర్కర్ కన్నా నాకు ఎక్కువ స్కిల్ ఉందని చెప్పేసి.
ఓకే.
సపోజ్ మీరున్నారు, మీ దగ్గర BTech and PhD, MTech and PhD ఉందండి ఒక సబ్జెక్ట్ మెషిన్ లెర్నింగ్లో.
ఉమ్, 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 ఉమ్,
మీరు వెళ్ళి ఒక అమెరికన్ వర్కర్ని రీప్లేస్ చేసినప్పుడు ఆయన కూడా అదే స్కిల్ ఉంటే మీరు ఎందుకు రీప్లేస్ చేస్తారని అడుగుతారు.
ఉమ్, ఉమ్,
ఆయనకు ఎంటెక్ ఉంది, he's also done his PhD machine learning same subject. ఆయన కూడా తొంభై ఎనిమిది శాతం మార్కులు ఉన్నాయి, మీకు కూడా తొంభై ఎనిమిది ఉంది కాలేజ్ నుంచి. మళ్ళీ ఆయన ఎందుకు రీప్లేస్ చేస్తున్నారు? మీకు పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఆయన కూడా పది సంవత్సరాల experience.
Um,
So you have to argue. ఇప్పుడు అదే ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, మీరు ఎవరిని రీప్లేస్ చేశారు. The rule is basic rule of H one B is you అమెరికాలో ఆ టాలెంట్ లేదు, దానికోసం మేము బయట నుంచి తీసుకొస్తున్నాం.
ఉమ్.
ఓకే.
అమెరికాలో టాలెంట్ ఉంది, అమెరికన్ సిటిజన్స్కి ఉందంటే మీరు ఎందుకు తీసుకొచ్చారని ఆర్గ్యుమెంట్. సో బేసిక్లీ ట్రంప్ ఏం చేస్తున్నారంటే అమెరికన్ వర్కర్స్కి, అమెరికన్ సిటిజన్స్కి ఉద్యోగం రావాలి, బయట నుంచి వాళ్ళకి మేము ఎందుకు ఉద్యోగం ఇవ్వాలని చెప్తున్నారు. ఇది తెలుగు స్పీకింగ్ స్టేట్స్ చాలా పెద్ద ప్రాబ్లం. ఎందుకంటే మన దగ్గర కల్చర్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు నేను వచ్చే కేరళ నుంచి ఆ ప్రాబ్లం లేదు, దీనికన్నా ముందు కూడా చెప్పాను, కర్ణాటకలో లేదు, తమిళనాడులో లేదు.
హ్మ్.
ఈ పంజాబ్లో పం కన్నడకి వెళ్ళడానికి పెద్ద ఒక ఇది ఉంది, అది ఫార్మింగ్ క్రైసిస్.
హ్మ్.
అది గుజరాతీ వాళ్ళు ట్రేడింగ్కి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
మీరు లండన్కి వెళ్ళండి, న్యూయార్క్కి వెళ్ళండి, హోటల్స్ మోటల్స్ అంతా వాళ్ళదే ఉంటుంది కంప్లీట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ బిజినెస్ అలాగే, వాళ్ళు వాళ్ళ ఉద్యోగంకి వెళ్ళట్లేదు, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్కి వెళ్తున్నారు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
సో దాన్ని ఇప్పుడు ట్రంప్ welcome చేస్తున్నారు. మీరు ఐదు మిలియన్ డాలర్ పెట్టండి, మీకు కార్డు ఇచ్చేస్తా అంటున్నాడు, ట్రంప్ కార్డు ఇచ్చేస్తా అంటున్నారు.
హ్మ్.
సపరేట్. సో మన వాళ్ళు మస్తు పెడతారు ఐదు మిలియన్ డాలర్లు. గుజరాతీస్కి అసలు ప్రాబ్లమే ఉండదు, ఫటాఫట్ పెట్టేస్తారు వాళ్ళు. కానీ దానికి కూడా ఒక ఒక ఇది ఉంది, పద్ధతి ఉంది.
ఫుల్ డబ్బులు.
ఇచ్చినోడు అందరికి ఇయ్యరు.
హ్మ్.
They will select people and only then let them in అనమాట.
హ్మ్.
సో మేజర్ ఇప్పుడు the end of day bottom line ఏంటంటే, మీరు హెచ్ వన్ బి వీసా అంటే ఏంటి అర్థం చేసుకోండి. మనందరు కూర్చొని లెక్చర్ కొట్టే బదులు మీరు అందరు కోపం పడి మీరు Modi ని తిట్టడమో ట్రంప్ని తిట్టడం కాదు.
హ్మ్.
H one B is not a matter of right, discretion వాళ్ళది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవ్వాలన్నా వద్దా అనేది అమెరికన్స్ గవర్నమెంట్ ప్రెరోగేటివ్.
హ్మ్. హ్మ్.
మీరు హెచ్ వన్ బి మీద వెళ్తున్నప్పుడు you're replacing an American worker, అది వాళ్ళకు కోపం వస్తుంది.
హ్మ్. హ్మ్. సార్. యాహ్! సార్. ఈ ఈ వాళ్ళని రీప్లేస్ చేసే ఇదే ఇదే సిట్యుయేషన్‌లో ఈ టాపిక్‌లోనే సార్, ఆహ్, రీసెంట్‌గా ట్రంప్ అంటే అదే టైంలో ఇది ఇంకొక ఇదొకటి విన్నాం సార్ నేను. లైక్ హోమ్‌లెస్ పీపుల్, అక్కడ ఉన్న హోమ్‌లెస్ పీపుల్ ఎక్కువున్నారు. వాళ్ళందరికీ మళ్ళీ ఓ మళ్ళీ సెట్ చేసి వాళ్ళందరికీ ఎంప్లాయ్‌మెంట్ సెట్ చేసి ఈసారి బయట తిరగకుండా చెయ్యాలి. అక్కడ ఉన్న వాళ్ళందరినీ సెట్ చేయాలి అని అనుకుంటున్నట్టు ఒకటి అప్పుడు చూసాను సార్. అదేంటి సార్ అది?
అదంత ఈజీ కాదండి.
ఆ!
అమెరికాలో ప్రాబ్లం ఏమొచ్చిందంటే, IT పక్కన పెడదాం ఫర్ ఎ మూమెంట్.
ఆ! ఆ!
అమెరికాలో మ్యానుఫ్యాక్చరింగ్ పవర్ ఉండే America nineteen sixty seventies eighties nineties దాకా.
హ్మ్. హ్మ్.
చైనా ఎప్పటి నుంచి పెరిగిందో ఆ రోజు నుంచి అమెరికన్ మ్యానుఫ్యాక్చరింగ్ పడిపోయింది. స్టీల్ కానివ్వండి, కార్, they were car కా ఛాంపియన్స్ అమెరికన్, క్రిస్లర్ కానివ్వండి, ఫోర్డ్ కానివ్వండి, ది అక్కడి నుంచే కార్ మొదలైంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఫోర్డ్ కాదు, ఫస్ట్ కార్ అక్కడే మొదలైంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత స్టీల్, బెత్లెహెమ్ స్టీల్, వాళ్ళ పెద్ద పెద్ద ప్లాంట్స్ ఉండే స్టీల్. కానీ ఏంటంటే అమెరికాలో ప్రాబ్లం, గంటకి పది డాలర్లు జీతం, మినిమం వేజ్ యావరేజ్గా.
హ్మ్. హ్మ్.
మీరు గంటకి పది డాలర్లు పెడితే ఒక రోజుకి ఎంత అయిందండి? ఎనిమిది గంటలు పెట్టుకోండి, Eight into ten ఎయిటీయా?
హ్మ్. Eight hours. Ten. Eight hundred.
ఓ నెలకి ఎంత అయింది
హ్మ్.
క్యాలిక్యులేట్ చేసుకోండి. Eight into ten into thirty, holidays కూడా కంప్లీట్ చేసి మీకు జీతం ఎంత అయింది అప్పుడు?
హ్మ్. హ్మ్.
This is where the problem starts.
హ్మ్.
American వర్కర్స్కి ఎప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను కాలేజ్లో లెక్చర్స్కి వెళ్ళినప్పుడు, why America is not productive అంటే, మీ ఇంటికి ఒక ప్లంబర్ వస్తే ఐదు వందల రూపాయలు ట్యాప్ ఫిట్ చేయడానికి వెయ్యి రూపాయలు తీసుకుంటే that means that economy is finished.
ట్యాప్ విలువ ఐదు వందల రూపాయలు, కానీ ఆ ఫిట్ చేసి వచ్చి రా వచ్చినోడు వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్,
అమెరికాలో అదే జరుగుతుంది. వాడు వచ్చిన పని చేసి వెళ్ళిపోతాడు, ఇంకేం చేయడు.
ఉమ్,
మన దగ్గర ఏం చేస్తారు? ప్లంబర్ వస్తే అరే అక్కడ కొంచెం లీక్ ఉంది, ఇక్కడ కొంచెం లీక్ ఉంది, అది చూడు ఇది చూడు అని చెప్పి పది పనులు చేయించుకుంటాం అంత.
ఉమ్,
ఇది నార్మల్. అఫ్కోర్స్ అర్బన్ క్లాప్తో చేయలేరు అర్బన్ కంపెనీతో, కానీ మిగతా చిన్న చిన్న దాంట్లో వాళ్ళు చేస్తారు వాళ్ళు.
ఉమ్,
సో we are still దానికోసం India is not a cheap economy. మనం చాలామంది చీప్ చీప్ అని చెప్తాం, కాదు, we are cost effective economy.
ఉమ్,
మన దగ్గర ఇప్పుడు కూడా IT సెక్టర్లో పనిచేస్తున్న చాలామందికి మంచి ఉద్యోగాలు, మంచి జీతంలో ఉన్నాయి ఇక్కడ ఉండి కూడా.
ఉమ్,
అమంగ్ the entire industry వాళ్ళకి బహుశా ఇంకా అన్నిటికంటే ఎక్కువ వాళ్ళే.
ఉమ్, ఉమ్,
కానీ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఇది ఒక షో ఆఫ్ లాగా అయిపోయింది.
ఉమ్,
ఏం పని చేస్తున్నా అంటారు, IT సెక్టర్లో అంటాడు. వాడు ఏం చేస్తున్నాడు ఐటీలో అడగకండి, అది ఇంకో ప్రాబ్లం.
ఉమ్, ఉమ్,
ఉద్యోగం మీకు చెప్పాను చూడండి, ఎడ్యుకేషన్ నుంచి కూడా ఇంజనీరింగ్ కాలేజ్ మంది hundred percent placement, hundred percent placement అని బోర్డు పెడతారు.
ఉమ్,
ఛాలెంజ్ చేస్తున్నాను, మన జేఎన్టీ కూడా ఒక ఎంక్వైరీ ఆర్డర్ చేశారు, ఈ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ లేదు, ఇంకా హారిబుల్ అయిపోతుంది ఇంకా ఇక్కడి నుంచి.
ఉమ్,
సో మీరు టాలెంటెడ్ ఉంటే ఏ ఫీల్డ్ అయినా కానివ్వండి, if you are talented, మీ దగ్గర నాలెడ్జ్ ఉంటే మిమ్మల్ని ఎవడైనా వచ్చి ఎత్తుకెళ్తాడు, నో ప్రాబ్లం.
ఉమ్,
ఎంత డబ్బులు ఇచ్చని తీసుకెళ్తాడు.
ఉమ్,
కానీ మీరు టాలెంట్ లేదు, మీరు ఒట్టిగా హవాలా మాట్లాడుతున్నారంటే మీరు ఎక్కడ వెళ్ళలేరు.
ఉమ్,
మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే ఇన్డెప్త్ నాలెడ్జ్. ఎందుకు అమెరికన్ యూనివర్సిటీకి వెళ్తున్నారండి? మన దగ్గర యూనివర్సిటీలు లేవా? మన దగ్గర ఇంత మంచి ఐఐటీలు ఉన్నాయి, మనతో బిట్స్ పిలానీలు ఉన్నాయి, మన దగ్గర ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ ఉంది, మళ్ళీ ఎందుకండి మీరు అమెరికాకి వెళ్తున్నారు?
ఉమ్, ఉమ్. ఉమ్,
ఇది ఒకటి. ఏమంటున్నారంటే మన దగ్గర ఎడ్యుకేషన్ ఎస్పెషల్లీ పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్లో అంత క్వాలిటీ లేదు, దానికోసం అమెరికాకి వెళ్తున్నాను.
ఉమ్,
ఆ సరే మీరు వెళ్ళారు, చదువు ఎంతమంది రిటర్న్ వచ్చారండి? అది లేదు.
ఉమ్,
ఆస్ట్రేలియాకి వెళ్తారు, ఆస్ట్రేలియన్ యూనివర్సిటీస్ క్వాలిటీ అంతే సంగతి, కెనడా కూడా అంతే, దీనికన్నా ముందు చెప్పాను మీకు అది.
ఉమ్, ఉమ్,
సో మీరు ఎడ్యుకేషన్కి వెళ్తున్నారా, are you going for permanent employment? Permanent తిరిగి రావడానికి మీకు మీరు చూడలేదు, అసలు తిరిగి చూడలేదు మీరు.
ఉమ్,
ఇది ఈ అమెరికన్ డ్రీమ్, మీరు అడిగిన ప్రశ్న జవాబు ఇది. ఆ అమెరికన్ డ్రీమ్ అయిపోయింది, forget the American dream. Okay, మీరు కావాలంటే వర్క్ వీసాలు వెళ్ళండి, మీటింగ్లు అటెండ్ చేయండి, వచ్చేసేయండి, కానీ you cannot go there and stay and make a living.
ఉమ్,
దీనికన్నా ముందు ముందు వెళ్ళిన వాళ్ళు they were lucky, వాళ్ళు గ్రీన్ కార్డ్ వచ్చింది, దాని తర్వాత సిటిజన్షిప్ వచ్చింది, చాలామంది ఇండియన్స్ ఉన్నారు దాంట్లో.
అవును.
కానీ ఇంకా ఇక్కడి నుంచి ముందుకు వెళ్తూ వెళ్తూ it will become very tough. నిన్న ట్రంప్ యునైటెడ్ నేషన్స్ మాట్లాడినా కూడా చెప్పారు యూరోప్ గురించి, మీరు ఇమిగ్రేషన్ పాలసీ మిమ్మల్ని ముంచేస్తుంది, మీరు బయట నుంచి వాళ్ళు అందరు తీసుకుంటున్నారు, మీరు మునిగిపోతారని చెప్పి నిన్న వార్నింగ్ ఇచ్చారు యూకే ఎస్పెషలీ.
ఉమ్, ఉమ్,
ఇది కరెక్ట్, because మీరు బయట నుంచి ఎవరైనా తీసుకొస్తున్నారు, మీ లోకల్ సిటిజన్స్ మీ వ్యతిరేకంగా ఓటేస్తారు మీకు రేపు.
ఉమ్,
అది ట్రంప్ గెలిచింది ఎందుకంటే he said I will bring back, make America great again, MAGA అని చెప్పారు.
అవును.
ఆ కాన్స్టిట్యున్సీ కోసమే ట్రంప్ పనిచేస్తున్నారు, ఇంకా ఎవ్వరి కోసం పనిచేయట్లేదు.
అయితే సార్, మ్యానుఫ్యాక్చరింగ్ అంతా మనకి సగం ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ మనం ఎక్స్పోర్ట్ ఇది చేసేది మొత్తం మనం చైనా నుంచే కదా సార్. అయితే ఈ హెచ్ వన్ బి వీసా రేట్లు ఎప్పుడైతే వన్ ల్యాక్ డాలర్స్ చేశారో, ఇదే టైంలో చైనా లైక్ కే వీసా అని చెప్పి ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఇక్కడ చాలామంది అక్కడ అటు షిఫ్ట్ అయిపోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఎందుకు లేదు, చైనా మ్యానుఫ్యాక్చరింగ్లో ఒక టైంలో క్వాలిటీలో వాళ్ళు చాలా హారబుల్ ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
మన అందరు జోకులు కొడుతుంది, ఆరు నెలలు పనిచేస్తుంది చైనా ప్రోడక్ట్, సీరియల్ బల్బ్ ఉండొచ్చు, లేకుంటే హీటర్లు ఉండొచ్చు. ఇప్పుడు చైనా చాలా ముందుకు వెళ్ళిపోయిందండి ఇన్ టర్మ్స్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్. వాళ్ళు బీవైడి కార్స్ చూడండి, వాళ్ళకి ఏం తక్కువ కాదు టెస్లాతో.
అవును.
They are as good as any company. China వాళ్ళ క్వాలిటీ చాలా మంచిగా పెంచుకున్నారు, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్న కంట్రీస్ వాళ్ళు they are exporting to Europe, exporting to U S. వాళ్ళ సేఫ్టీ స్టాండర్డ్స్ చాలా స్ట్రిక్ట్.
ఉమ్,
మీరు అక్కడ కార్లు అమ్మలేరు వాళ్ళ సేఫ్టీ స్టాండర్డ్ మీట్ చేయకపోతే. మన కార్లు ఎక్కువ వెళ్ళట్లేదు బయట యూఎస్కి అంత, ఎందుకంటే మన సేఫ్టీ స్టాండర్డ్ అంత మంచి మంచి కాదు మనది. క్రాష్ టెస్ట్ చేస్తే కూడా మనం పాస్ కాము. మనం మన చైనా నుంచి మనం చాలా మటుకు ప్రోడక్ట్స్ తెప్పించుకుంటాం.
ఉమ్,
మీరు చెప్తున్నారు చూడండి, ఐఫోన్ ఇప్పుడు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ శ్రీపెరంబదూరులో నడుస్తుంది, ఇప్పుడు ఢిల్లీలో మొదలుపెట్టారు, అంటే గుర్గాం వైపు.
ఉమ్.
ఈ ఐఫోన్లో కూడా ఇప్పుడు కూడా మనం పన్నెండు శాతం కాంపోనెంట్స్ చైనా నుంచి వస్తుంది మనకి.
అవును సార్, అవును.
అది మన టైం పడుతుంది, సంవత్సరం సంవత్సరం రెండు సంవత్సరాల్లో we will be able to make the same things, flat bed panels కానీ మిగతా ఏమైనా కానీ.
ఉమ్, ఉమ్,
ఇప్పటికి మన చైనా దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిందంటే కోవిడ్ టైంలో సప్లై చైన్ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ ఏ మనం ఫార్మస్యూటికల్స్లో మనం బేసిక్ ఫార్మస్యూటికల్స్ మర్చిపోయాం, ఏపీఐస్ అంటారు దాన్ని.
ఉమ్, ఉమ్,
మనం దాన్ని మర్చిపోయాం. అంటే బేసిక్ రా మెటీరియల్ మనం ముందు తయారు చేస్తుండే పటాన్చెరులో, జీడిమెట్లలో అంతా.
ఉమ్,
అది మనం ఏమన్నా దాని వాల్యూ అడిషన్ లేదు.
ఉమ్,
గ్రానైట్ రాయి ఇచ్చే బదులు దాన్ని కోసి అంత పాలిష్ చేసి గ్రానైట్గా అమ్మితే నాకు ఇంకా పదివేలు ten times or twenty times value వస్తుందని చెప్పి we got into formulations.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మన ఫైనల్ ప్రోడక్ట్ తయారు చేసి డాక్టర్ రెడ్డీస్ కానివ్వండి, భారత్ బయోటెక్ కానివ్వండి, బీఈ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వీళ్ళు తయారు చేసి పంపిస్తున్నారు
ఉమ్, ఉమ్.
యూఎస్కి. దానికోసం యాభై శాతం డ్యూటీ వేసినప్పుడు, టారిఫ్ వేసినప్పుడు ఫార్మస్యూటికల్స్ లేదా లిస్ట్లో చూసారా మీరు?
అవును సార్.
ఎందుకు ఫార్మస్యూటికల్ మీద ఉండాలి ఉండే కదా.
అవును.
ఎందుకంటే అమెరికన్ కన్జ్యూమర్కి అన్నిటికంటే చీపెస్ట్ డ్రగ్ అమ్ముతుంది భారతదేశం నుంచి, most cost effective drug మన దగ్గర నుంచి వెళ్తుంది.
okay.
India the pharmacy capital of the world అంటాం.
ఉమ్,
రెండు కేటగిరీస్ ఎగ్జామ్ చేశారు దాని నుంచి, ఒకటి IT sector, ఇంకోటి
ఉమ్. ఈ ఫార్మసీ.
ఫార్మసీ. ఎందుకంటే బేసిక్లీ IT sector పెడితే అమెరికన్ కంపెనీస్కే నష్టమవుతుంది, వాళ్ళ వాళ్ళ బాటమ్ లైన్ పోతుంది, కంప్లీట్ వాళ్ళ నష్టాలు వచ్చేస్తారని చెప్పి IT companies మీద ఏం పెట్టలేదు.
ఉమ్, ఉమ్. ఓకే.
అదే టైంలో ఫార్మా కూడా పెట్టలేదు, ఎందుకంటే భారతదేశం నుంచి ఫార్మా రావాల్సిందే.
ఓకే.
ఎందుకంటే యాభై డాలర్ మీరు ఎక్కువ చేస్తే కట్టాల్సింది అమెరికన్ కన్స్యూమర్, ఇండియన్ కంపెనీ కాదు.
ఓకే.
టారిఫ్ కూడా ఎవరు కడుతున్నారు?
ఉమ్,
అమెరికాలో ఎవరు ఇంపోర్ట్ చేస్తున్నారు ఆ కంపెనీ కడుతున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, అది కన్స్యూమర్ తీసుకుంటారు డబ్బులు.
ఉమ్,
ఇండియన్ కంపెనీకి ఏం కావట్లేదు. They are where they are. Demand తగ్గుతుంది. ఎస్, మీకు పది డాలర్లు వచ్చిన ప్రోడక్ట్ పదిహేను డాలర్లు ఇస్తే మీరు ఇంకో వాడన్నా పది డాలర్కి అమ్ముతున్నాడని చూసి తిరుగుతారు మీరు సూపర్ మార్కెట్లో.
ఉమ్, ఉమ్, అవును.
కానీ fortunately or unfortunately for us China కూడా అదే బ్రాకెట్లో వచ్చేసింది. సో మనకు ప్రాబ్లం లేదు. కానీ చైనా దగ్గర నుంచి, ఎస్, చైనా కాదు, even Europe will start tomorrow. Europe కూడా Indian professional, highly skilled Indian professional కోసం కొత్త వీసా సిస్టమ్ పెట్టి, మీరు అమెరికా నుంచి మీరు వస్తే మా దగ్గరికి రండి అని చెప్పి. ఎందుకంటే మన మన దగ్గర చాలామందికి ఇంటికి తిరిగి వచ్చి నేను యూఎస్ నుంచి రిటర్న్ అని చెప్పంగానే ఒక ఇన్సల్ట్ లాగా ఉంటుంది మన వాళ్ళకి. చాలామందికి ఒక సైకలాజికల్ ప్రాబ్లం ఉంటుంది చూడండి. అది it's it's not a easy thing. దానికి కౌన్సిలింగ్ కావాల్సి వస్తుంది. సడన్గా మీ ఉద్యోగం పోయింది, లేకుంటే మీకు హెచ్ వన్ బి లేదు, మిమ్మల్ని రిటర్న్ పంపిస్తారంటే people will get into depression.
ఉమ్,
ఆ డిప్రెషన్ కాకూడదు. దానికోసం ఏం చేస్తుంటే, మీరు అదే క్వాలిటీ ఆఫ్ లైఫ్ స్టైల్ ఉన్న యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళండి ఆర్ చైనాకి వెళ్ళండి, అక్కడ పని చేసుకోవచ్చు.
ఓకే
ఒకటే మాట చెప్పలేరంటే, నేను ఎక్కడున్నా మీ కొడుకు అంటే చైనాలో ఉన్నా చెప్పాల్సి వస్తుంది, అంతే.
ఉమ్,
యూఎస్ అని చెప్పలేము, అదొక ప్రాబ్లం. కానీ you will have equally good, ఎందుకంటే చైనా కూడా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చాలా ముందున్న మనకన్నా.
Okay.
The number of PhDs ఆ చైనాలో ఉన్నది చాలా ఎక్కువ. అండ్ వాళ్ళది ల్యాబ్ టు మార్కెట్ అంటారు. అంటే మీరు చేసిన పిహెచ్డి పేపర్ కోసం పేపర్ మీద రాయడం కాదు, ఆ పిహెచ్డికి ఒక విలువ ఉంటుంది. దాన్ని మార్కెట్కి తీసుకొచ్చి దాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తే ఒక ప్రోడక్ట్ తయారవుతుంది.
ఉమ్,
ల్యాబ్ టు మార్కెట్లో చైనా is champion పిహెచ్డీస్లో.
అవును.
ఈవెన్ యూరోప్ కూడా అంత లేదు.
ఉమ్,
సో డెఫినెట్గా చైనా కే వీసా పెడితే చాలామంది వెళ్తారు అక్కడ, దానికి డౌట్ లేదు. Taiwan is another country, chip డిజైనింగ్లో they're number one.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కూడా డెఫినెట్లీ ఎక్స్ప్లాయిట్ చేస్తారు దీన్ని. ఆల్రెడీ మన దగ్గర నుంచి ఒక యాభై మంది ట్రైనింగ్కి వెళ్ళారు అక్కడ చిప్ డిజైనింగ్ కోసం. మన I think Tata's have sent them for training అక్కడ. సో ట్రైన్ చేసి తీసుకొస్తారు వాళ్ళని. అట్లనే మన వాళ్ళు కూడా న్యూ మార్కెట్స్ చూసుకోవాల్సి వస్తుంది. ఆ టారిఫ్ పెట్టినప్పుడు అదే చేసాం మనం.
అవును.
కొత్త మార్కెట్కి వెళ్ళాం, యూరోప్కి వెళ్ళాం, మిగతా దేశాలకి వెళ్ళాం, సౌత్ ఆఫ్రికాకి వెళ్ళాం.
ఉమ్,
Now Indians have to do that. And Sridhar Vembu చెప్పినట్లని are come back home.
Yeah.
మనం ఇనీషియల్ స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది, కానీ ఐదు సంవత్సరాల్లో అమెరికాకి ఏది నష్టం అవుతుందో మనకు అది గెయిన్ అవుతుంది హెచ్ వన్ బిలో. We will be able to do more innovations in India. మనం కూడా ఇండియా నుంచి కొత్త కొత్త ప్రోడక్ట్స్ తయారు చేద్దాం, సర్వీసులు కాదు. We'll let us do products from India. అది చాలా ఇంపార్టెంట్.
Yes, sir. అంటే ఇప్పుడు ఇదంతా H one B visa effect మొత్తం పడేది ఎవరైతే ఫేక్, దీనికి సంబంధించిన సర్టిఫికేట్స్కి సంబంధించిన ఇలా ఎవరైతే దొంగగా అక్కడ ఉంటున్నారో వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుందే కానీ ప్రతి ఒక్కరికి కాదు.
సో ఇక్కడ కూడా హెచ్ వన్ బిలో దొంగ సర్టిఫికేట్ అని చెప్పట్లేదు.
ఉమ్,
I think that that is the miscommunication here. దొంగ సర్టిఫికేట్ జనరలీ పోతుంది.
అవును అవును
మీరు ఎక్స్పీరియన్స్ చూపించినప్పుడు పది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలు చూపించడానికి వాడికి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తయారు చేస్తారు. దాంట్లో మనం ఛాంపియన్స్.
ఓకే
ఇప్పుడు ఈవెన్ ఇంటర్వ్యూస్లో ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూస్ చేపిస్తున్నారు ఇప్పుడు పెద్ద పెద్ద IT companies.
ఉమ్.
ముందు కెమెరా ముందు పెడితే పక్కన ఒకడు కూర్చొని ఆన్సర్ చేస్తుండే.
ఏ ఇవన్నీ రీసెంట్
అది చేసి ఇప్పుడు నా ఫేస్ టు ఫేస్ కంపల్సరీ చేశారు. హెచ్ వన్ బి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, కంపెనీ మిమ్మల్ని తీసుకున్నప్పుడు, వాళ్ళ పిటిషన్ ఫైల్ చేస్తున్నప్పుడు, అప్లికేషన్ ఫైల్ చేసినప్పుడు దాంట్లో ఏమైనా తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా మీ గురించి, లేకుంటే అమెరికన్ కం ఆ అమెరికన్ వర్కర్ ఈ స్కిల్ వర్కర్ లేరని చెప్పినప్పుడు, ఉన్నప్పుడు లేదని చెప్తే అబద్ధం.
ఉంటే.
అప్పుడు ప్రాబ్లం కంపెనీకి వస్తుంది, మీ వీసా కూడా ఇంపాక్ట్ అవుతుంది దాంతో.
ఓకే ఇంపాక్ట్ అవుతుంది. That's thank you sir, thank you so much sir. మనకి నాకు తెలియంది అండ్ చాలా మందికి తెలియని ఇన్ఫర్మేషన్ని చాలా చక్కగా మంచిగా పాస్ చేసినందుకు.
సో ఒక్కటే డిస్క్లైమర్ ఏంటంటే, నేను అన్ చెప్పిందంతా వేదవాక్యం అనుకొని అన్నీ need not take it as truth.
సార్.
మీరు కూడా ఎక్స్పర్ట్స్ ఉంటారు దీంట్లో, ఈ ఫీల్డ్లో. నేను చాలా మటు చదివి రీసెర్చ్ చేసిన సబ్జెక్టే నేను మాట్లాడతాను.
సార్.
కానీ రోజుకి ఇది ఎంత మలుపు తిరుగుతుంది. రే- రోజుకి ఒకరోజు చెప్పింది కాదు. నెక్స్ట్ ట్రంప్ ఇదే కదా, ట్రంప్ దగ్గర ఇవాళ అడిగితే తిల్లి పిల్లికి ఏ కలర్ అంటే తెల్లదంటాడు, నెక్స్ట్ డే నల్లదంటాడు. అది ట్రంప్ ప్రాబ్లం అనమాట. సో మనం కూడా we should be constantly on the lookout. And especially నాకు అన్నిటికంటే పెద్ద వరి ఏంటంటే ఈ లేబర్ ఇన్వెస్టిగేషన్. ఇది ఇవాళ దాకా జరగలేదు. ఇది పెద్ద ఒక థ్రెట్. రాత్రికి రాత్రి బహుశా హెచ్ వన్ బి క్యాన్సిల్ కావచ్చు, ఎగ్జిస్టింగ్ వన్. కొత్త వాళ్ళని మర్చిపోండి. So this is what I want say.
ఉన్న.